హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పిల్లలకు నచ్చే విధంగా మేమైతే పుదీనా పచ్చడి అలాగే టమాటా పచ్చడి అయితే మేము తిండి పోటీగా వాడుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతేకాదు, ఇది పిల్లలకు చాలా ఇష్టం. ఒకవేళ కొంతమంది పిల్లలకి ఇష్టం లేకున్నా కూడా ఈ పుదీనా పచ్చడి పెట్టి పిల్లలతో తినిపిస్తే మాత్రం ఆకలి పుడుతుంది. ఆకలి అయి బాగా అన్నం తినడానికైతే ఇది పాల్పడుతుంది ఫ్రెండ్స్. పుదీనా పచ్చడి అయితే మీరు ఆ నెలకు ఎంత వీలైతే అంత ఎక్కువ పుదీనా పచ్చడి అయితే చేసి పిల్లలకైతే పెట్టండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మేమైతే పుదీనా పచ్చడి అయితే వేసుకొని తినబోతున్నాం. మరి మా ఇద్దరిట్లలో ఎవరు ముందుగా తింటారో చూద్దాం. సరిపోకపోతే ఇంకింత వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే లత, ఏమన్నా రైస్ ఎక్కువ తక్కువ అనిపిస్తుందా?
ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది రైస్.
ఇంకా రైస్ పెట్టుకోవచ్చు ఆకలి అయితే. ఇది మాత్రం మనకు ఎవరు ఫస్ట్ తింటారు అనేది. ఈ బౌల్ రెండు అయితే రైస్ వేసుకున్నాం. ఇక మరి లేటు లేకుండా మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. 1 2 3 స్టార్ట్. బాగుంది ఫ్రెండ్స్ పుదీనా పచ్చడి అయితే చాలా అయితే తినగా. ఈ పుదీనా పచ్చడి ఎప్పుడు తిన్నా అంటే నా చిన్నప్పుడు మా అమ్మ పత్తి పోయినప్పుడు టమాటాలు తీసుకొచ్చేది, పుదీనా తీసుకొచ్చేది. టమాటా పుదీనా మిర్చి కలిపి నూనెలో ఫ్రై చేసి టమాటా పచ్చడి వేరే చేసేది, పుదీనా పచ్చడి వేరే చేసేది. చాలా బాగా అనిపించేది, నేను బాగా తినేది చిన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు అంటే మధ్య మధ్యలో తినేది ఎప్పుడో ఒకసారి. అది మీకు గుర్తు చేద్దాం అన్నట్టుగా ఈరోజు మేము పుదీనా పచ్చడి టమాటా పచ్చడి పెడుతున్నాం. ఎట్లున్నది కదా,
ఎట్టున్నా టేస్ట్ మంచిగానే ఉన్నది.
వీలైతే ఆకుకూరలు ఎక్కువ తినడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మటన్ చికెన్ కన్నా ఎక్కువ ఆకుకూరలలో విటమిన్స్ ఉంటాయి, పప్పులలో కూడా ఉంటాయి.
అంటే చిన్నగా ఉన్నప్పుడు నువ్వు పనికి కూడా పోయేదా?
చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా పోయినా కదా, మిరపకాయలు ఏరా, పత్తి ఏరా.
హుహు. ఆ!
చిన్నప్పుడు వ్యవసాయం నాకు టచ్ ఉంది. ఇంకా వ్యవసాయం చేయగాని కూలికి పోయేది.
హుహు.
మా ఊరు పక్కనే బోంపాడు అని ఉండేది. భోగంపాడులో నేను ఎప్పటికీ పత్తి ఏరా మిరపకాయలు ఏరా పోయేది. ఆదివారం వచ్చిందంటే చాలు ఉరికొచ్చే సినిమా. అప్పుడు ఆదివారం నాడు సినిమా 5 గంటలకే పడేది, సాయంత్రం 5-6 గంటలకు ఉరికొచ్చేది. తొందర తొందరగా ఏరుకొని. చిత్రలహరి అని శుక్రవారం నాడు వచ్చేది. దానికి అందరు రావాలని చెప్పి ఒక్కనే ఉరికొచ్చేది.
అట్లా చిన్నప్పుడు రోజులు వేరే ఉండేది. ఎప్పుడు సెల్లులోనే ప్రపంచం కనిపిస్తుంది. సెల్లులోనే ఎక్కడ ఉంటే అక్కడే సినిమాలు, సీరియళ్ళు ఏదంటే అది ఓపెన్ చేసుకొని చూస్తారు. మాకు అప్పుడు అట్లా కాదు, ఊరికి ఒకటే టీవీ ఉండేది. ఆ ఒక్క టీవీకే ఊరంతా పోయేది.
అప్పుడు ఒక టీవీ ఉండుడు అట్లా గ్రేట్ కావచ్చు ఒక ఇంటికి.
చాలా గ్రేట్ అది. ఆ ఒక్క టీవీ పోయి ఒక్క నాలుగైదు టీవీలు అయ్యేది. ఆ తర్వాత ఇంకా కొద్ది రోజుల తర్వాత ఆ నాలుగైదు టీవీలలో చూసేది.
అయిపోతుంది అనేది.
అది ఎక్కడైపోతే మాట మీద పడి నేను తిండి తక్కువ తింటాను.
అమ్మో!
ఇవాళ ఎవరు ముందుగా తింటే వాళ్ళకి ఏది నచ్చితే అది నెక్స్ట్ సారి చేసి పెడతా.
అయితే నేనే ముందు చెప్తా. తొందర తొందర తినాలి. నేనే గెలవాలి.
తిన్నా తింటావు. మాట నన్ను మాటలో పెట్టి లత తొందరగా కానిస్తాను. చెప్పు లత, నేను చిన్నప్పుడు మీ అమ్మ పుదీనా పచ్చడా, టమాటా పచ్చడా చేసేదా?
ఆ! చేసేది. టమాటా పచ్చడినైతే ఎక్కువ చేసేది. పుదీనా కన్నా.
పుదీనా పచ్చడ ఇష్టం లేకుండా తినేది కావచ్చు.
హ్మ్. ఇక పల్లీల పచ్చడి కూడా బాగా చేసేది.
తినాలి, ఇవి మనకు రెగ్యులర్గా దొరికే పచ్చడి కాదు. మనం టమాటా పచ్చడ, మామిడికాయ పచ్చడ కొనే పచ్చళ్ళు ఏంటంటే రెగ్యులర్గా దొరుకుతాయి, కానీ ఇవి మనం చేసుకుంటే దొరుకుతాయి.
అమ్మా! ఇది కొంచెమే ఉన్నది కదా! ఓహ్! అయిపోతుంది. అయిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, 3 సార్లు వేసుకున్న పుదీనా పచ్చడ. పుదీనా పచ్చడి అంటే నాకు ఎంత ఇష్టమో మీరే చూసారు కదా. మళ్ళీ అదైతే ఫస్ట్ పెట్టిన పచ్చడితోనే కవర్ చేసుకుంటాను.
ఆ! వామ్మో! హ్మ్. నాదే మిగిలింది. అయ్యయ్యో! దేవుడా!
చూసారా ఫ్రెండ్స్, ఒక మెతుకు లేకుండా, ఏళ్ళకుండా మెతుకులు ఏం లేకుండా ఊడ్చుకొని అయితే తిన్నా ఫ్రెండ్స్. మళ్ళీ నేనే విజేత.
ఘోరం చేస్తాను బా, ప్రతిసారి నువ్వే గెలుస్తాను.
నువ్వు తినాలి లత, నువ్వు తింటలేవు. ఏమనంటే నాకు పచ్చడి నచ్చుతలేదు, నాకు అన్నం తినబుద్ధి అవుతలేదు అంటావు. పోటీ అన్నప్పుడు కడుపునిండా తినాలి, అప్పుడే గెలుస్తాం. చూసారుగా ఫ్రెండ్స్, కొంచెమే కదా.
కొంచెమే ఉన్నది నాది, తింటే అయిపో.
ఇవాళ ఓడిపోయిన వాళ్ళు అందరు అదే అంటారు, ఒకటే మార్కుల వేనా అబ్బా బాగుండు అన్నో చెప్పేదే కాదు.
గింతే ఉన్నది కటోరా.
నేనైతే గెలిచిన, నువ్వైతే ఓడిపోయాను. నాకు నచ్చిందే రేపు పందెం పోటీలో నాకు నచ్చింది నేను తెస్తా, నువ్వు తినాలి. నువ్వు గెలిస్తే నీకు నచ్చింది తెస్తున్నా.
అబ్బా.
అదేంటిదని చెప్పా, నెక్స్ట్ చూస్తా. ఇంతవరకు మా వీడియో చూసినందుకు చాలా thanks, ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.
బాయ్.